మిత్రులారా, సీతారాం ఏచూరి గారితో నాకు బాగా సన్నిహిత సంబంధం ఉందని చెప్పుకోగలను. బాగా దగ్గరగా చూసిన వాడిని, దగ్గరగా మాట్లాడినటువంటి వ్యక్తిగా నేను ఈరోజు సీతారాం గారు మరి వారి మరణం విని చాలా బాధపడ్డా. నిజంగానే ఒక 3 రోజుల క్రితం నాగరాజు మురళీ గారితో కూర్చొని హాస్పిటల్కి సంబంధించి మాట్లాడుకున్నాం. ఖచ్చితంగా ఆరోగ్యం మళ్ళీ యథాప్రకారంగా మళ్ళీ బయట వస్తారనేటువంటి ఆశతోనే ఉన్నాం. నేను నిన్న కూడా అడిగి తెలుసుకున్నాం. ఆయన ఒక మహా వృక్షం ఈ భారతదేశంలో, ఒక కమ్యూనిస్టు మేధావిగా ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగినటువంటి ఒక మహా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా మనం చూసాం. నేను అడిగాను ఇందాక మన నాగరాజు గారిని, మొట్టమొదటిసారి ఎప్పుడు వచ్చారు తిరుపతి కంటే 1992లో వచ్చారని చెప్పారు. ఆ తర్వాత 2002లో మేము తిరుపతికి పిలిచాం సీతారాం ఏచూరి గారు. తిరుపతి మున్సిపల్ ఆఫీసులో లలిత కళా తోరణం అనేటువంటి ఆ ప్రాంగణంలో 100 సంవత్సరాల రిజర్వేషన్ల పైన ఒక సదస్సు చేస్తే రాయలసీమలో, ఆ సదస్సుకు ముఖ్య అతిథిగా బొజ్జా తారకం గారు, సీతారామ ఏచూరి గారు తిరుపతికి రావాలని పట్టుబట్టి తీసుకురావడం జరిగింది. ఆ విషయం శ్రీనివాస్ గారే దగ్గరుండి చెన్నై నుంచి ఆ రోజు ఎయిర్పోర్ట్లో తీసుకొచ్చారు. ప్రసాదరావు, సారీ, ప్రసాదరావు. అదేవిధంగా రెండోసారి 2020లో ముస్లిమ్స్ హక్కులకు సంబంధించి నష్టం జరుగుతూ ఉంటే వాటిపైన భారతదేశంలో ఒక బలమైనటువంటి ఉద్యమం నడిచేటువంటి క్రమంలో తిరుపతిలో ముస్లిమ్స్ అందరిని కూడా రోడ్లపై స్త్రీలను పురుషుల్ని తేడా లేకుండా వేలాది మందిని తిరుపతికి మనం నడిపించినప్పుడు తిరుపతి ఆర్డీఓ ఆఫీస్ ముందు 10,000 మందితో బహిరంగ సభ జరిగింది 2020 మార్చి 8వ తేదీన మహిళా దినోత్సవం రోజున. అంటే 4 సంవత్సరాల క్రితం సీతారాం ఏచూరి గారు ఈ తిరుపతి నగరంలో నడయాడినటువంటి పరిస్థితి, ఈ తిరుపతిలో ఉన్నటువంటి వేలాది మంది ప్రజలతో మాట్లాడినటువంటి పరిస్థితి, ఒక చైతన్యపూరితమైనటువంటి ఉపన్యాసం ఇచ్చినటువంటి పరిస్థితి.
ఈ తిరుపతి నగరమే కాకుండా ఈ రాయలసీమ మొత్తం ప్రజలు ఆ రోజు చేరితే మరి ఆయన ఇచ్చినటువంటి ఒక ఉత్తేజకరమైనటువంటి ఉపన్యాసంతో బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి ఆ ఉద్యమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ముస్లిమ్స్కి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి సిఏ ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఏదైతే చట్టం చేయాలన్నాడో దాన్ని విరమించుకున్నటువంటి పరిస్థితే కాకుండా అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఈ ఎన్ఆర్సీని మేము అమలు చేయడం లేదని తీర్మానం ప్రవేశపెట్టి ముస్లిమ్స్ ఆ పోరాటం చేసినటువంటి పరిస్థితి నేను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను మిత్రుల. ఆ సభకు నేను అధ్యక్షత వహించాను. అంతేకాకుండా ఇంకా గొప్ప విషయం ఏంటంటే మాకు మా కుటుంబానికి మార్చి 30వ తేదీన నా కూతురు పెళ్ళి అయింది మా కుమార్తెకు. మార్చి 8వ తేదీన సభ జరిగింది. ఆ సభలో మా పెళ్లి కొడుకైన మా అల్లుడైనటువంటి చైతన్యరావు, మా కుమార్తె అయినటువంటి ప్రజ్ఞని ఇద్దరిని కూడా తీసుకొచ్చి తిరుపతిలో జరిగినటువంటి ఏదైతే 2002లో 100 సంవత్సరాల రిజర్వేషన్ పైన సమీక్ష చేస్తే ఆ సమీక్షకు వేసినటువంటి సావనీరు పుస్తకాన్ని వారిద్దరి ద్వారా సీతారాం గారు ఏచూరి చేసి వాళ్ళిద్దరిని పరిచయం చేస్తే ఒకసారి ఫోటో తీసుకునేది కాకుండా రెండోసారి మళ్ళీ వాళ్ళు కింద ఉన్న వాళ్ళు మళ్ళీ పిలిపించాడు. అంజయ్య అల్లుడు కూతురు అని తెలిసే ముందుకి కింద నుంచి మళ్ళీ రెండోసారి తీసుకొచ్చి ఫోటోలు తీసుకొచ్చినటువంటి సందర్భం మేము మర్చిపోలేము. ఎందుకంటే ప్రజల పట్ల, ప్రజా ఉద్యమాల పట్ల, పేదవాళ్ళ పట్ల, రెండోది అట్టడుగున్నటువంటి ప్రజల్ని ప్రేమించేటువంటి క్రమంలో ఉద్యమ నాయకుడు జాతీయ స్థాయిలో అఖిల భారత స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితి మేము చూసాం. అంతేకాకుండా ఆయన మార్క్సిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తీసుకున్నటువంటి ఒక బలమైన నిర్ణయం, అటు భవిష్యత్తు కూడా తీసుకున్నటువంటి ఒక బలమైన నిర్ణయం, ఈ భారతదేశంలో రాజ్యాధికారం వైపు పేదవాళ్ళు కమ్యూనిస్టులు కలిసి ప్రయాణం చేయాలి అంటే, అధికారం చేజిక్కించుకోవాలంటే, ఈ మతోన్మాద శక్తులను అడ్డుకట్ట వేయాలి అంటే, వీరికి ఒక బలమైనటువంటి ఒక రాజకీయ ఉద్యమాన్ని రూపొందించాలంటే ఈ దేశంలో లాలీలు మనం ముందుకు తీసుకోవాలని ప్రకటించినటువంటి ఏకైక వ్యక్తి మార్క్సిస్ట్ వ్యక్తి, మహామేధావి, అఖిల భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి అయినటువంటి సీతారాం ఏచూరి గారని ఈ సందర్భం నేను గుర్తు చేస్తున్నాను. అందులో భాగంగానే హైదరాబాద్లో మరి వీరభద్రం గారు మరి బ్రహ్మాండమైనటువంటి సభ పెడితే ఆ సభలో తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రజా ఉద్యమాల్ని దాదాపు 150 ప్రజా ఉద్యమాల్ని ఒకే వేదికపైకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఆ నినాదం అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను మిత్రులారా. కాబట్టి ఈ దేశంలో పేదవాళ్ళు పక్షాన, పేదవాళ్ళ జీవితంలో మార్పు కోసం ఉద్యమాలు బలోపేతం చేయడం కోసం కమ్యూనిస్టులు, దళితులు, ఆదివాసీలు, బలహీన వర్గాల ఉద్యమాలతో కలిసి ప్రయాణం చేయాలనేటువంటి ఒక నినాదాన్ని అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి సీతారాం ఏచూరి గారు. అందుకే ఈ దేశంలో కోట్లాది మంది దళిత, ఆదివాసీ, బలహీన వర్గాలు సీతారాం ఏచూరిని కూడా మరిచిపోయేటువంటి పరిస్థితి లేదని నేను గుర్తు చేస్తున్నాను.
ఎవరైతే ఈ దేశంలో మాట్లాడుతూ ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేసినటువంటి వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ప్రజలు మర్చిపోరు. అందులో భాగంగానే ఈరోజు భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం సీతారామ ఏచూరి గారి గురించి కొనియాడేటువంటి పరిస్థితి, స్మరించుకునేటువంటి పరిస్థితి, నివాళులు ఇచ్చే పరిస్థితి అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, రిపబ్లికన్ పార్టీ తరఫున నేను కూడా సీతారాం ఏచూరి గారికి వారి మరణానికి ఈ సందర్భంగా నేను ఒక రిపబ్లికన్ పార్టీ తరఫున, దళిత ఆదివాసీల తరఫున, బలహీన వర్గాల తరఫున నేను నా యొక్క ప్రగాఢ